అడవిలో కోమాలో ఉన్న చంచలమ్మకి మెలకువ వచ్చి తనకి సింధూర్ని పొడిచినట్టుగా అస్పష్ట దృశ్యాలు కనపడటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతూ సింధూరా అని పెద్దగా అరుస్తూ కళ్ళు తెరుస్తుంది. ఇక అక్కడ ఉన్న కోయ వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతూ ఉండగా ఇక చంచలమ్మ ఆ చుట్టూ వాతావరణం చూసి నేను ఎక్కడున్నాను, మీరంతా ఎవరు అని అడుగుతూ ఉంటుంది. మీరు లోయలో దెబ్బలతో పడిపోయి నీళ్ళలో కొట్టుకొని వచ్చి అచేతనంగా ఒడ్డున పడిపోయారమ్మా, అప్పుడు మేము తీసుకొచ్చి కాపాడాం అని వాళ్ళు చెప్తూ ఉండగా నా గురించి సింధూర చంటి ఎంత బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారో అని చంచలమ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సింధూర భూషణాన్ని తీసుకొని ఆ రోజు నివేద చంటి ఏ గెస్ట్ హౌస్లో అయితే దొరికిపోయారో అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వాచ్మెన్ని, బాబాయ్ ఈ సీసీటీవీ ఫుటేజ్ కొద్దిగా ఇస్తారా అని అడుగుతుంటుంది. ఇప్పుడే ఒక దొంగ విధవ సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని పారిపోయాడమ్మా అని ఆ వాచ్మెన్ చెప్పడంతో ఇక సింధూర భూషణం ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.